కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి. సాధిద్దాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను. సాధిద్దాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను. సాధిద్దాం సీతారాం ఏచూరి గారి ఆశయాలను. ఎస్ఎఫ్ఐ మాజీ జాతీయ అధ్యక్షులు, సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, సిపిఎం పార్టీ దేశ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు అకాల మరణం చెందడం చాలా బాధాకరమైన విషయం. ఆయనకి ఈరోజు ఇక్కడ జోగిపేటలో ఇక్కడున్న ప్రజా సంఘాల ఆధ్వర్యంలో క్యాండిల్స్తోని నివాళులర్పణ జరుగుతుంది. ఈరోజు దేశ రాజకీయాల్లో ఈరోజు పెను సంచలనం సృష్టించిన సీతారాం ఏచూరి చనిపోవడం మనకు చాలా బాధాకరమైన విషయం. ఈరోజు విద్యార్థి దశ నుండి జేఎన్యూ కళాశాలలో, అప్పటి జేఎన్యూ కళాశాలలో ఎన్నికై కళాశాల అధ్యక్షుడిగా పనిచేసి దేశ అధ్యక్షుడిగా పనిచేసిన చరిత్ర సీతారాం ఏచూరి గారికి ఉంది. అదే రకంగా విద్యార్థి దశ నుండి రాజకీయ దశకు అడుగుపెట్టి రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అడుగుపెట్టిన చరిత్ర సీతారాం ఏచూరి గారికి ఉంది. ఈరోజు ఆయన లేని లోటు మనకు తీరలేనిది. ఈరోజు సిపిఎం పార్టీని జాతీయ స్థాయిలో ఈరోజు పెను సంచలనం సృష్టించిన వ్యక్తి సీతారాం ఏచూరి. అనేక దశల ఒడిదుడుకులు ఉన్నా కానీ దేశ రాజకీయాలు బూర్జువా పార్టీలను ఎదుర్కొని ఈరోజు మొక్కవోని ధైర్యంతో నమ్మిన జెండాను కడ వరకు మోసిన వ్యక్తి సీతారాం ఏచూరి. ఈరోజు ఆయన ఆశయాలతో యువత ముందు సాగాల్సిన అవసరం ఉంది. సీతారాం ఏచూరి గారి ఆశయాల కోసం ఉద్యమిస్తామని తెలియజేస్తున్నాను.